Adhyatma Ramayanam Kishkinda Kandam 7వ సర్గము. వానర ప్రాయోపవేశము, సంపాతి కలయిక. శ్రీ మహాదేవ ఉవాచ. అథ తత్ర సమాసీనా వృక్షషండేషు వానరాః చింతయంతో విముహ్యంతః సీతామార్గణకర్షితాః. తత్రోవాచాంగదః కాంశ్చేత్ వానరాన్ వానరర్షభః భ్రమతాం గహ్వరేస్మాకం మాసో నూనం గతోభవత్. సీతానాధిగతాస్మాభిర్న కృతం రాజశాసనం. యది గచ్ఛామ కిష్కింధాం సుగ్రీవోస్మాన్ హనిష్యతి. విశేషతః శత్రుసుతం మాం మిషాన్నిహనిష్యతి. మయి తస్య కుతః ప్రీతిరహం రామేణ రక్షితః. ఇదానీం రామకార్యం మే న కృతం తన్మిషం భవేత్. తస్య మద్ధననే నూనం సుగ్రీవస్య దురాత్మనః. మాతృకల్పాం భ్రాతృభార్యాం పాపాత్మానుభవత్యసౌ. న గచ్ఛేయమతః పార్శ్వం తస్య వానరపుంగవాః. త్యక్ష్యామి జీవితం చాత్ర येన కేనాపి మృత్యునా. ఇత్యశ్రునయనం కేచిద్ దృష్ట్వా వానరపుంగవాః వ్యథితాః సాశ్రునయనా యువరాజమథాబ్రువన్. శ్రీ మహాదేవుడిట్లనెను: ఉమాదేవి, ఇతడి సీతాన్వేషణలో అలసిన వానరులు దట్టముగా చెట్లున్న చోట కూర్చుండి ఏది చేయవలెనో పాలుపోక యోచించుకొనసాగిరి. అప్పుడు వానర శ్రేష్ఠుడు అంగదుడిట్లనెను: మనము ఈ గుహలో తిరుగాడుచుండగా నెల రోజులు అవశ్యము పూర్తయి ఉండునని తోచుచున్నది. ఇంతవరకు సీత జాడ తెలియమైతిమి, రాజశాసనమును పాటించమైతిమి. ఒకవేళ మనము తిరిగి కిష్కింధకు చేరితిమేని సుగ్రీవుడు మనల్ని అందరినూ చంపగలడు. అంతకు మించి నేను శత్రువు కుమారుడన్న నెపముతో నన్ను తప్పక చంపివేయును. నా యందు అతనికి ప్రేమ ఎక్కడిది? నేను రాముని చేతనే రక్షింపబడితిని కదా. ఇప్పుడు రామకార్యము నా చేత పూర్తి చేయబడలేదు అన్న నెపము ఉండును. దురాత్ముడగు సుగ్రీవునకు నన్ను వధించుటకు ఇదొక మంచి సాకు లభింపగలదు. తల్లి వంటి అన్న భార్యను పాపాత్ముడై అనుభవించుచున్నాడు. అందువలన ఓ వానరులారా, ఇప్పుడు నేను వాని చెంతకు తిరిగి పోనే పోను. ఏదో ఒక విధముకు మరణోపాయముతో జీవితమును చాలించెదను అని ఇట్లు కన్నీరు పెట్టుకున్న అతనిని కొందరు వానర పుంగవులు చూచి వారును మిగులు దుఃఖించి కన్నీరు పెట్టుకుని అటు పిమ్మట యువరాజునకు ఇట్లు చెప్పిరి.
కిమర్థం తవ శోకోత్ర వయం తే ప్రాణరక్షకాః భవామో నివసామోత్ర గుహాయాం భయవర్జితాః సర్వసౌభాగ్యసహితం పురం దేవపురోపమం. శనైః పరస్పరం వాక్యం వదతాం మారుతాత్మజః. శ్రుత్వాంగదం సమాలింగ్య ప్రోవాచ నయకోవిదః. విచార్యతే కిమర్థం తే దుర్విచారో న యుజ్యతే. రాజ్ఞోత్యంత ప్రియస్త్వం హి తారాపుత్రోతి వల్లభః. రామస్య లక్ష్మణాత్ ప్రీతేస్త్వయి నిత్యం ప్రవర్ధతే. అతో న రాఘవాద్ భీతేస్తవ రాజ్ఞో విశేషతః. అహం తవ హితే సక్తో వత్స నాన్యం విచారయ. గుహావాసశ్చ నిర్భేద్య ఇత్యుక్తం వానరైస్తు యత్. తదేతద్రామబాణానాం అవేద్యం కిం జగత్రయే. ఏ త్వాం దుర్బోధయంత్యేతే వానరా వానరర్షభా. పుత్రదారాదికం త్యక్త్వా కథం స్థాస్యంతి తే త్వయా. అన్యద్ గుహ్యతమం వక్ష్యే రహస్యం శృణు మే సుత. రామో న మానుషో దేవః రామో న మానుషో దేవః సాక్షాన్నారాయణో అవ్యయః. సీతా భగవతీ మాయా జనసమ్మోహకారిణీ. లక్ష్మణో భువనాధారः సాక్షాచ్చేష ప్రఫణీశ్వరः. బ్రహ్మణా ప్రార్థితాः సర్వే రక్షోగణ వినాశనే. మాయామానుషభావేన జాతా లోకైకరక్షకాः. వయం చ పార్షదాः సర్వే విష్ణోర్వైకుంఠవాసినः. మనుష్యభావమాపన్నే స్వేచ్ఛయా పరమాత్మని. వయం వానరరూపేణ జాతాస్తస్యైవ మాయయా. వయం తు తపసా పూర్వం ఆరాధ్య జగతాం పతిం. తేనైవానుగృహీతాः స్మ పార్షదత్వముపాగతాः. ఇదానీమపి తస్యైవ సేవాం కృత్యైవ మాయయా. పునర్వైకుంఠమాసాద్య సుఖం స్థాస్యామహే వయం. ఇత్యంగదమథాశ్వాస్య గతా వింధ్యం మహాచలం.
నీవెందులకు శోకింతవు? నీ ప్రాణరక్షకులము మేము ఉన్నాము కదా. నిర్భయులమై మనము ఈ గుహలోనే నివసించెదము. ఈ నగరము అమరావతి నగరము వలె సర్వసమృద్ధమై సౌభాగ్యముతో అలరారుచున్నది. ఈ విధముగా వారిలో వారు మెల్లగా చెప్పుకున్న మాటలు వాయునందనుడు వినెను. అంగదుని ఆలింగనం చేసుకుని నచ్చ చెప్పుటలో ఆరితేరిన వాడగు మారుతి ఇట్లనెను: నీవిట్లు విచారింపవలసిన అవసరమేమున్నది? ఈ విధమైన దుర్భావముతో ఆలోచింపరాదు. నీవు సుగ్రీవ మహారాజుకు అత్యంత ప్రియుడు, తారకు ముద్దుల కుమారుడు. రామునకు లక్ష్మణుని కంటే నీపై ప్రేమ వర్ధిల్లుచున్నది. నీకు రాఘవుని వలన కూడా భయము లేదు. విశేషించి సుగ్రీవుని వలన కూడా భయము లేదు. నాయనా, నేను నీ హితము కోరుచున్నాడు. కావున నీవు ఇతరులతో అన్యమైన ఆలోచన చేయరాదు. ఈ గుహలో ఎట్టి ప్రమాదము లేదని ఏ వానరులు చెప్పిరో అట్లే మూడు లోకముల్లో రామబాణ దాటికి నిలవగలిగినది ఏది కలదు? ఏ వానరులు చెడు ఆలోచనలు చెప్పినారో వారు మాత్రము భార్యాబిడ్డలను వదిలి నీతో ఎట్లుండగలరు? నాయన, మరొక రహస్యమును చెప్పెదను విను. ఇది రహస్యాతి రహస్యం. శ్రీరాముడు మానవుడు కాదు, అతడు దేవుడు, సాక్షాత్తుగా అవ్యయుడగు నారాయణుడు. భగవతి సీత జగన్మోహినియగు మాయ. లక్ష్మణుడు త్రిభువనాధారభూతుడు. నాగనాథుడు సాక్షాత్తు ఆదిశేషుడు. వీరందరూ బ్రహ్మచే ప్రార్థింపబడి రాక్షస గణమును నశింపజేయుటకై లోకైక రక్షకులై మాయామానుష భావమున జన్మించిరి. మనమందరము వైకుంఠమున నుండి విష్ణు పార్షదులము. పరమాత్మ తన స్వేచ్ఛచే మానవ రూపము ధరించగా మనమందరము అతని మాయాశక్తి చేత వానరులమై జన్మించింది. పూర్వకాలమున మనము తపస్సు ద్వారా జగత్పతిని ఆరాధించి అతని చేత అనుగ్రహింపబడిన వారు. తద్వారా ఆయనకు పార్షదులమైంది. ఇప్పుడు నువ్వు అతని లీలా నాటకంలో పాల్గొనుటకై అతని మాయ చేత ఇటులు జన్మించి ఆయనను సేవించి తిరిగి వైకుంఠమునకు చేరి సుఖముగా నుండెదము అని ఇట్లు హనుమంతుడు అంగదుని ఊరడించి ధైర్యమును కలిగించిన మీదట వింధ్యాచలమునకు వెళ్ళిరి. విచిన్వంతోథ శనకైర్జానకీం దక్షిణాంబుధే తీరే మహేంద్రాక్షగిరే పవిత్రం పాదమాయయుః. దృష్ట్వా సముద్రం దుష్పారం అగాధం భయవర్ధనం వానరా భయసంత్రస్తా కిం కుర్మ ఇతి వాదినాం. నిషేదురుదధేస్తీరే సర్వే చింతా సమన్వితాః. మంత్రయామాసురన్యోన్యమంగదాద్యా మహాబలాః. భ్రమతో మే వనే మాసో గతో అత్రైవ గుహాంతరే. న దృష్టో రావణో వాద్య సీతా వా జనకాత్మజా. సుగ్రీవస్తీక్ష్ణదండోऽస్మాన్ నిహంత్యేవ న సంశయః. సుగ్రీవవధతోऽస్మాకం శ్రేయః ప్రాయోపవేశనం ఇతి నిశ్చిత్య తత్రైవ దర్భానాస్తీర్య సర్వతః. ఉపావివేశుస్తే సర్వే మరణే కృత నిశ్చయాః. ఏతస్మిన్నంతరే తత్ర మహేంద్రాద్రిగుహాంతరాత్ నిర్గత్య శనకైరాగాత్ గృధ్రపర్వత సన్నిభః దృష్ట్వా ప్రాయోపవేశేన స్థితాన్ వానరపుంగవాన్ ఉవాచ శనకైర్గృధ్రః ప్రాప్తో భక్ష్యోऽద్య మే బహు. ఏకైకశః క్రమాత్ సర్వాన్ భక్షయామి దినే దినే. శ్రుత్వా తద్గృధ్రవచనం వానరాభీతమానసాః భక్షయిష్యతి నః సర్వాన్ సగృధ్రో న సంశయః. రామకార్యం చ నాస్మాభిః కృతం కించిద్ధరీశ్వరా. సుగ్రీవస్యాపి చ హితం న కృతం స్వాత్మనామపి. వృథానేన వధం ప్రాప్తాం గచ్ఛామో యమసాదనం. అహో జటాయుర్ధర్మాత్మా రామస్యార్థే మృతః సుధీః. మోక్షం ప్రాపదురావాపం యోగినామప్యరిందమ. సంపాతిస్తు తదా వాక్యం శ్రుత్వా వానరభాషితం. కేవాయూయం మమ భ్రాతుః కర్ణపీయూషసన్నిభం జటాయురితి నామాద్య వ్యాహరంతః పరస్పరం. ఉచ్యతాం వో భయం మా భూన్మత్తప్లవగసత్తమా. తదుపరి వారందరూ మెల్లమెల్లగా సీతాదేవిని వెతుకుతూ దక్షిణ సముద్ర తీరమునందలి మహేంద్ర పర్వతం యొక్క పవిత్ర స్థలమును చేరుకుని దాటరానిది, లోతైనది, భీకరమైనది యగు సముద్రమును చూసి వానరులందరూ భయమును చెందిరి. ఇప్పుడు ఇంకేమి చేయదుమని పరస్పరము ప్రశ్నించుకొనసాగిరి. ఈ విధముగా మహాబలశాలులకు వానర వీరులు అందరూ చింతాక్రాంతులై దిక్కుతోచక ఆ సముద్ర తీరమునందు కూర్చుండిరి. ఇంక ముందు ఏమి చేయుదుమని వారందరూ పరస్పరము చర్చించుకొనసాగిరి. అడవిలో తిరుగుతుండగానే గుహయందే ఒక నెల గడిచిపోయినది. ఇప్పటి వరకు నువ్వు రావణుడు గాని జనకాత్మజ అయిన సీత గాని కంటపడలేదు. సుగ్రీవుడు చండశాసనుడు కావున మనల్ని అతను దండించి తీరును. సుగ్రీవుని చేత అట్లా చచ్చుట కంటే ప్రాయోపవేశమే మిన్న అని ఇట్లు నిర్ణయించుకుని అందరూ దర్భలు పరుచుకుని మరణించుటకు నిశ్చయించుకుంటారు. ఈ సమయంలో మహేంద్రగిరి గుహలో నుండి వెలువడి పర్వతాకారము కలిగిన ఒక గ్రద్ద మెల్లమెల్లగా అతడు చేరెను. ప్రాయోపవేశమును కూర్చుండి ఉన్న వానర పుంగవులను చూచే మెల్లగా గ్రద్ద ఇట్లనెను, ఆహా, నాకు ఈనాడు పుష్కలముగా భోజ్యములు లభించెను. ఒక్కొక్క దినము క్రమముగా ఒక్కొక్కరు చొప్పున అందరినీ తినివేసేదను అను గ్రద్ద మాటలు విని వానరులందరూ మనసులో భయమును పొందిరి. ఈ గ్రద్ద నిస్సందేహముగా మనందరినూ చంపి తినివేయును. అయ్యో వానరేశ్వరులారా, రాముని కార్యము ఆవంతైనను చేయమైతిమి. అటు సుగ్రీవునికి మేలు చేకూర్చలేదు, ఇటు మనకు కూడా మేలు చేసుకున్న మైతిమి. వ్యర్థముగా ఈ గద్ద చేత మరణము పొందే యమాలయమునకు పోనుంటుమి కదా.
ఆహా, ధర్మాత్ముడగు జటాయువు రాముని కొరకై మృతి చెందిన బుద్ధిశాలి. అతడు శత్రుదమనుడగు యోగులను వారెవరికిని అందరాని పరమపదమునే పొందగలిగెను అనుకొనుచు చింతించసాగిరి. వానరులు వచించిన ఆ మాటలు విని సంపాతి, ఎవరయ్యా మీరు? నా చెవుల అమృతపు సోనలు కురిపించినట్టు నా సోదరుడు జటాయువు నామమును పరస్పరము పలుకుచున్నారు. మీరు భయపడవద్దు, తెలివిలేని వారై ప్రమత్తులు కావద్దు అని అడిగెను. తమువాచాంగద శ్రీమాన్ ఉత్థితో గృధ్ర సన్నిధౌ రామో దాశరథి శ్రీమాన్ లక్ష్మణేన సమన్వితః సీతయా భార్యయా సార్ధం విచచార మహావనే. తస్య సీతా హృతా సాధ్వీ రావణేన దురాత్మనా మృగయాం నిర్గతే రామే లక్ష్మణే చ హృతా బలాత్ రామ రామేతి క్రోశంతి శ్రుత్వా గృధ్ర ప్రతాపవాన్. జటాయుర్నామ పక్షీంద్రో యుద్ధం కృత్వా సుదారుణం రావణేన హతో వీరో రాఘవార్థం మహాబలః. రామేణ దగ్ధో రామస్య సాయుజ్యమగమత్క్షణాత్ రామః సుగ్రీవమాసాద్య సఖ్యం కృత్వాగ్నిసాక్షికం సుగ్రీవచోదితో హత్వా వాలినం సుదురాసదం రాజ్యం దదౌ వానరాణాం సుగ్రీవాయ మహాబలః. సుగ్రీవః ప్రేషయామాస సీతాయాః పరిమార్గణే అస్మాన్ వానరవృందాన్ వై మహాసత్వాన్ మహాబలః మాసాదర్వాన్ నివర్తధ్వం నో చేత్ ప్రాణాన్ హరామి వః. ఇత్యాజ్ఞయా భ్రమంతోస్మిన్ వనే గహ్వరమధ్యగా గతో మాసో న జానీమః సీతాం వా రావణం చ వా మర్తుం ప్రాయోపవిష్టాస్మ తీరే లవణవారిధే. యది జానాసి హే పక్షిన్ సీతాం కథయాన శుభాం. అంగదస్య వచ శ్రుత్వా సంపాతిర్హృష్టమానసః ఉవాచ మత్ప్రియో భ్రాతా జటాయుః ప్లవగేశ్వర బహువర్షసహస్రాంతే భ్రాతృవార్తా శ్రుతా మయా. వాక్సాహాయ్యం కరిష్యేహం భవతాం ప్లవగేశ్వరాః భ్రాతుః సలిలదానాయ నయధ్వం మాం జలాంతికం. పశ్చాత్ సర్వం శుభం వక్ష్యే భవతాం కార్యసిద్ధయే. తథేతి నిన్యుస్తే తీరం సముద్రస్య విహంగమం. సోపి తత్సలిలే స్నాత్వా భ్రాతుర్దత్వా జలాంజలిం పునః స్వస్థానమాసాద్య స్థితో నీతో హరీశ్వరః సంపాతిః కథయామాస వానరాన్ పరిహర్షయన్. లంకా నామ నగర్యాస్తే త్రికూటగిరిమూర్ధని తత్రాశోకవనే సీతా రాక్షసాభిః సురక్షితా. శ్రీమంతుడు అంగదుడు ఆ గ్రద్దకడికి ఇట్లు చెప్పెను. శ్రీయుతుడగు దశరథసుతుడు శ్రీరామచంద్రుడు లక్ష్మణుతో భార్యకు సీతతో మహావనం నందు సంచరించుచుండెను. అక్కడ దురాత్ముడుగు రావణునిచే సీత అపహరింపబడినది. రామలక్ష్మణులు వేటకై వెడలగా బలాత్కారముగా సీత కొనిపోబడింది. రామా రామా అను రామ రామ అనుచు ఆక్రోశించు సీతావిలాపమును విని ప్రతాపవంతుడుగా ఆ గ్రద్ద జటాయువును పేరు గల పక్షిరాజు మహాబలుడు రాఘవుని కొరకై ఘోరంగా యుద్ధము చేసి రావణునిచే హతమార్చబడు. రామునిచే దహన సంస్కారాలు నిర్వహింపబడి అతడు క్షణములో శ్రీరామ సాయుధ్యమును పొందెను. అనంతరము రాముడు సుగ్రీవుని చేరి అగ్నిసాక్షిగా చెలిమి చేసుకొనెను. సుగ్రీవుడు ప్రేరేపించగా దుర్జేయుడైన వాలిని చంపి మహాబలుడు రాముడు వానరరాజ్యమును సుగ్రీవునికిచ్చాడు. మహాబలుడు సుగ్రీవుడు మా వంటి అనేక మహాపరాక్రమవంతులకు వానర వీరులను సీతాన్వేషణకై పంపించాను. మాసం లోపల తిరిగి రావలేను, లేకున్నా మరణదండమని అతని ఆజ్ఞ. అది తలదాల్చి వనములో తిరుగుతూ ఈ గుహలో ప్రవేశించి ఉండగా మాసము గడువు పూర్తయినట్లు మాకు తెలియరాలేదు. సీత గాని రావణుడు గాని కంటపడలేదు. ఈ సముద్ర తీరంలో ప్రాయోపవేశముతో మరణించడమేనని మేము నిర్ణయించుకుంటేమి. ఓ పక్షిరాజా, సీత జాడ నీకు తెలిసి ఉన్నచో ఆ శుభాంగి ఉనికిని తెలుపుము అని ఇట్లు అంగదుడు పలుకగా ఆ మాటలు విని సంపాతి ఆహ్లాద హృదయుడై ఇట్లను, వానర వీరులారా, జటాయు నా ప్రియ సోదరుడు. వేలాది సంవత్సరముల తరువాత ఆ సోదరుని వార్తను వింటిని. వానరులారా, మీకు తప్పక మాట సాయం చేసేదను. ముందుగా నా సోదరునకు జలాంజలి ఇచ్చుటకు నీటి వద్దకు నన్ను తీసుకుని పొండు. ఆ తర్వాత మీ కార్యము సిద్ధించినట్లు అతంతయు చెప్పేదను. సరే అని వారు సంపాతిని సముద్ర తీరం తీసుకుని వెళ్ళారు. అతను నీటి అందు స్నానమాచరించి జటాయువుకు జలాంజలి ఇచ్చి మరలా వానర వీరుల చేత స్వస్థానం గునిపోబడి ఆసీనుడై వానరులకు అమితమైన సంతోషము కలిగినట్టు ఇట్లు చెప్పెను. వానరులారా, త్రికూటగిరి శిఖరిపై లంకానామ నగరం ఉన్నది. అక్కడ అశోకవనములో సీతాదేవి రాక్షసీగణము చేత చక్కగా రక్షింపబడుచున్నది. సముద్ర మధ్యే సా లంకా శతయోజన దూరతః దృశ్యతే మే న సందేహ సీతా చ పరిదృశ్యతే. గృధ్రత్వాద్దూరదృష్టిర్మే అత్ర సంశయితుం క్షమం. శతయోజన విస్తీర్ణం సముద్రం యస్తు లంఘయేత్ స ఏవ జానకీం దృష్ట్వా పునరాయాస్యతి ధ్రువం.
అహమేవ దురాత్మానం రావణం హంతుముత్సహే భ్రాతుర్హంతారమేకాకీ కింతు పక్ష వివర్జితః యతధ్వమతి యత్నేన లంఘితుం సరితాం పతిం. తతో హంతా రఘుశ్రేష్ఠో రావణం రాక్షసాధిపం ఉల్లంఘ్య సింధుం శతయోజనాయతం లంకాం ప్రవిశ్యాథ విదేహ కన్యకాం దృష్ట్వా సమాభాష్య చ వారిధిం పునః తర్తుం సమర్థ కథమో విచార్యతాం. లంకానగరం సముద్ర మధ్యమున శతయోజన దూరమునున్నది. ఇచ్చటి నుండి నాకు కానవచ్చుచున్నది. నిస్సందేహంగా సీతాదేవి కూడా స్పష్టంగా కానవచ్చున్నది. నేను గృధ్రజాతుడు కనుక నాకు దూరదృష్టి హెచ్చుగా ఉండును. మీరు సంశయింపవలదు. 100 యోజనముల వైశాల్యమును కలిగిన ఈ సముద్రమును ఎవరు దాటగలడో అతడే జానకిని చూచి తిరిగి రాగలడు. దురాత్ముడు రావణుని నేను ఒక్కడిని హతమార్చివేయుటకు ఉత్సహించుచుండిని. వాడు నా భ్రాతృహంతకుడు. కానీ నేను రెక్కలు లేనివాడను. మీరిద్దరూ కలిసి ఏదో ఒక విధముగా ఈ సముద్రమును దాటిపోవుటకు ప్రయత్నింపుడు. అంతటా తప్పనిసరిగా రాఘవుడు రాక్షసాధిపుడైన రావణుని చంపగలడు. శతయోజన విస్తీర్ణము ఈ సముద్రమును లంఘించి లంకలో చొరబడవలెను. వైదేహి కుమారుని చూడవలెను. పిమ్మట ఆమెను కలిసి మాటలాడి తగు విధముగా ఊరడించి తిరిగి సముద్రమును దాటి మరలి రావలెను. అందుకు తగిన సమర్థుడు మీలో ఎవరు గలరో అట్టి విషయమును మీరందరూ ముందుగా విచారింపవలెను అని సంపాతి వారితో వివరించి చెప్పెను. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే కిష్కింధాకాండే సప్తమ సర్గ సమాప్తః. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి కిష్కింధాకాండమునందు 7వ సర్గము సమాప్తము. అష్టమ సర్గము సంపాతి ఆత్మకథ. శ్రీ మహాదేవ ఉవాచ. అథ తే కౌతుకావిష్టాః సంపాతిం సర్వవానరాః పప్రచ్ఛుర్భగవన్ బ్రూహి స్వముదంతం త్వమాదితః.